రాజకీయం అంటేనే ప్రజలు మైండ్తో ఆడే ఒక మైండ్ గేమ్. అందులో సింపతి గేమ్స్ ఉంటాయి, పొలిటికల్ గేమ్స్ ఉంటాయి, లేదంటే కుట్రలు, కుతంత్రాలు, ఇవన్నీ కలిపితేనే రాజకీయం అంటారు. రాజకీయం అనేది ఒక నిస్వార్థ సేవ చేయడానికి వచ్చాను అని ఒక ముసుగేసుకొని మాట్లాడడమే రాజకీయం. ఆ ముసుగు తీసి చూస్తే అది నిస్వార్థమా స్వార్థమా, నిస్వార్థ సేవ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది. సేవ కాదనేది. సేవ చేయాలంటే రాజకీయాల్లోకి రావాలా అంటే రాజకీయాల్లోకి రాకుండా కూడా సేవలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ రాజకీయాల్లోకి వస్తే ఇంకా మేము చేయగలం, అందుకే వచ్చామని చెప్తారు రాజకీయ నాయకులు. అంతే తప్ప మేము ఒక 100 కోట్లు సంపాదించడానికో 1000 కోట్లు సంపాదించడానికో రాజకీయాల్లోకి వచ్చామని చెప్పి ఏ రాజకీయ నాయకుడు చెప్పరు. కానీ కొన్ని కొన్ని వారసత్వంగా కూడా రాజకీయాలు వస్తూ ఉంటాయి. కుటుంబ నేపథ్యంలో రాజకీయ నాయకులు కూడా అలా కంటిన్యూ అవుతూ ఉంటారు. కానీ ఎన్నికలు వచ్చేసరికి అందరూ ఆడేది ఒక సింపతి గేమ్. ఏదో ఒక సింపతి ప్రజల్లోకి తెచ్చుకుంటే ఈజీగా ఓట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు అటువంటి గేమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదలు పెట్టారా, Chandrababu నాయుడు గారు కూడా ఆల్రెడీ మొదలు పెట్టేశారా? జరిగిన హత్యలను, గతంలో జరిగిన వివాదాలను, గతంలో జరిగిన అంశాలను పరిగణలో తీసుకొని వాటి పేరుతో పదే పదే వాటిని ప్రజల ముందు నుంచి అసలు విషయాలు డైవర్ట్ చేసి తామేం చేస్తామనే అంశాన్ని పక్కన పెట్టి వివేకానంద రెడ్డిని చంపించింది జగన్మోహన్ రెడ్డి, లేదంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి ఉన్నాడు, అవినాష్ రెడ్డిని కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి ఇదంతా ప్లాన్ చేస్తున్నారు ఇలాగా. అంటే అదే నేపథ్యంలో వాళ్ళు దాన్ని గెయిన్ చేసుకుని దాన్ని క్లెయిమ్ చేసుకుని 4 ఓట్లు తెచ్చుకోవాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసలు దీనికి మాకు ఏ సంబంధం లేదు, హత్య చేసిన వాళ్ళు ప్రజల మధ్యలోనే ఉన్నారు, ప్రజలతోనే తిరుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగంగానే ఇదంతా జరిగిందని చెప్పే ప్రయత్నం తమ వాళ్లను కూడా, అంటే షర్మిలని లేదంటే సునీతని వీళ్లను కూడా ప్రత్యర్థులు లొంగ తీసుకున్నారు, తమ వైపుకి తిప్పేసుకున్నారు, వాళ్ళు కూడా తమకు శత్రువులు అయ్యారు అనేది ప్రజల ముందు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న సింపతి గేమ్ అని అనుకోవచ్చు. ఎవరిది వాళ్ళగానే చూడాలి, అంతే తప్ప అది ఏమీ కాదు అంటే ఆ అంశాన్ని లైట్ తీసుకోవచ్చు. ఆ అంశం పదే పదే ప్రత్యర్థులు ప్రస్తావిస్తున్నారు, దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదలు పెట్టారంటే ప్రతి అంశాన్ని ఒక సింపతికి వాడుకునే ప్రయత్నమే రాజకీయ నాయకులు చేస్తారు అనేది ఖచ్చితంగా ప్రజల్లో కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అనేది చూడాలి.